పూజ గదిలో గంట ఎందుకు మోగిస్తారు? గంటపై ఏ దేవుడి ఫోటో ఉంటుందో తెలుసా? హిందువులు ప్రతిరోజూ దేవుడిని పూజిస్తారు. పూజించే సమయంలో తప్పనిసరిగా గంట మోగించి దేవుడిని ప్రార్థిస్తారు. గంట కొట్టకుండా ఇంట్లో దేవుడి పూజ పూర్తి కాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గంటను మోగించడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా ఇళ్లలో గంటలలో ఎవరి బొమ్మనో చెక్కబడి ఉంటుంది. అది ఎవరికి చెందుతుంది లేదా ఎందుకు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక కారణం చాలా మందికి తెలియదు. దేవాలయాలు లేదా ఇళ్లలో 4 ప్రధాన రకాలైన గంటలు ఉపయోగించబడతాయి. ఇవి వాటి ప్రత్యేక లక్షణాలకు ప్రసిద్ధి చెందాయి. చిన్నది చేతితో వాయించే మొదటి గరుడ గంట. రెండవ గంట బంగారు పళ్ళెం లాగా ఇత్తడితో తయారు చేయబడింది. చెక్క చాపపై కొట్టబడుతుంది. మూడవ గంట అనేది ఆలయ ప్రవేశ ద్వారం వద్ద వేలాడుతున్న గంట. ఈ గంట చిన్నగా లేదా పెద్దగా ఉండవచ్చు. గంటల్లో నాల్గవ గంట చాలా పెద్ది, సుమారు 5 అడుగుల పొడవు, వెడల్పు. దాని శబ్దం చాలా కిలోమీటర్ల వరకు వినబడుతుంది. ప్రతి గంటకు దాని స్థానంలో ఒక ప్రయోజనం ఉంటుంది. వాటి ధ్వని ప్రార్థనా స్థలంలో దైవిక సానుకూల శక్తిని తెస్తుంది. పూజా మందిరంలో గంట మోగించడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చాలా మంది నమ్ముతారు. మా ఇంట్లో మోగించే గంట గరుడ గంట కాబట్టి ఈ గంటపై డేగ దేవుడు ఉంటాడు. హిందూ మతంలో డేగ గంట నుండి ఉద్భవించిన దైవిక ప్రభువు విశ్వం సృష్టించాడని నమ్ముతారు. ఈ గంట శబ్దం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ప్రతి రకమైన ప్రతికూల శక్తిని నాశనం చేయగలదు. పూజ లేదా హారతి సమయంలో గంటలు మోగించడం వల్ల వాతావరణంలో సానుకూల శక్తి ఏర్పడుతుంది. ఇది చుట్టూ ఉన్న అన్ని చెడు శక్తులను తొలగిస్తుంది. గృహ పూజలలో ఉపయోగించే గరుడ గంటలు ప్రత్యేకంగా ఈ ప్రయోజనం కోసం ఉద్దేశించబడ్డాయి. ఇది పూజ వాతావరణాన్ని పవిత్రంగా చేయడమే కాకుండా ఇంట్లో శాంతి, శ్రేయస్సును కాపాడుతుంది. గరుడ గంటను ఉపయోగించి మనిషి మోక్షాన్ని పొందుతాడని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.